వస్తుందంటే గోదావరి
రేపు రేపు పెరుగుతుందిరా.
ఉందా? గట్టిగా ఉంచు ఉంచు ఉంచు, బాగుంది బాగుంది,
నలభై ఎనిమిది కదా కదండి, ఇప్పుడు యాభై ఒకటి యాభై రెండు
యాభై రెండు వస్తుంది, యాభై రెండు పెరుగుతుందండి, పెరుగుతుంది.
పెరుగుద్ది అనమాట. ఏం చెప్పు
అక్కడ నుంచి
ఇలా ఇలా
అలాగే.
అక్కడ నుంచి
ఇది వరదలు వచ్చే సీజను.
పడకూడదు, వచ్చి పడకూడదు.
ఈ సమయంలో లోతట్టు ప్రాంతాల దగ్గర ఏమైనా ప్రమాదాలు వస్తాయేమో అన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ముందు చూపుతో అధికారులు కానీ ప్రభుత్వం యంత్రాంగం కానీ ఆయా పల్లపు ప్రాంతాల దగ్గర ఇసుక బత్తాలు నిల్వ చేసుకుని ఉంచుకుంటాం. ఇది ఒక ఆనవాయితీ మనకి. ఇది చాలా లోతట్టు ప్రాంతంగా ఉన్నటువంటి, సముద్రానికి అయితే దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఎక్కువ తుఫాన్లు, వరదలు, వర్షాలుతో ఎప్పటికప్పుడు ఈ భూమి అంతా ఒక మట్టి భూమిగా తయారైపోయినటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ సందర్భంగా నేను మీకు మనవి చేసేది, గడిచినటువంటి ఆరు రోజుల నుంచి ఒక ప్రక్కన వర్షాలు కురుస్తున్నాయి, మరో ప్రక్కనే ఆరు రోజుల నుంచి కూడా తుఫాను, ఈ యొక్క వరద కాస్త కాస్తగా అలాగా విజృంభిస్తూ ఉంది. నేను ఈవేళ ఇది సఖినేటిపల్లి లాకుపేట, అదేవిధంగా టేకిశెట్టిపాలెం చూశాను, అప్పనరావులంక గ్రామాలు పడవ మీద తిరిగాను నేను. మూడు గ్రామాలను కూడా సబ్మెర్జ్ అయిపోయి ఉంది. ఎక్కడ చూసినా నీరు. ప్రజలందరూ భయం భయంగా ఏటుగట్ల మీదకి వచ్చి వాళ్ళు తలదాచుకుంటున్నారు. కొన్ని ప్రాంతాలు అయినట్లయితే ఇంకా నీటిలోనే ఉన్నారు. ఇది కాస్త ఇల్లు శుభ్రంగా ఉన్న మూలంగా ఎత్తుగా కట్టుకుంటారు కనుక ఇంకా ఇళ్లల్లోనే ఉండి వాళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. నేను చాలామందిని అడిగాను, అమ్మ ఏంటి ఆరు రోజుల నుంచి ఏంటి మీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా వస్తున్నాయా ఏంటంటే, ఏమీ లేవు కానండి, కనీసం మాకు ఒక మంచినీళ్ళు తప్ప మేము ఎలా ఉన్నామో పలకరించే నాదుడే ప్రభుత్వ పరంగా ఇంతవరకు ఎవరు రాలేదండి. మీరు వచ్చారు, మాకు చాలా ఆనందంగా ఉంది.
కానీ మాకు కనీసం పాలు ప్యాకెట్లు అయినా మన ఇంట్లో పసిబిడ్డలు ఉన్నాయి, ఇళ్ళు ఉన్నాయి, పాలు ప్యాకెట్ అయినా ఓ బిస్కెట్ పొట్లమైనా ఇస్తే మేము ఆ చంటి పిల్లల్ని మేము ఓదార్చుకుని వాళ్ళని కాస్త వాళ్ళ యొక్క ఆకలి బాధ తీర్చడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాం. అంచేత మాకు ప్రభుత్వం ఏం చేసిందనేది కాదు, కానీ కనీసం ఆరు రోజుల నుంచి వర్షాల్లోని తద్వారా ఈ వరదల్లోని చిక్కుకుపోయినటువంటి మా కుటుంబాలని కనీసం చూసే నాదుడు లేడు అన్నటువంటి మాట మమ్మల్ని చాలా బాధిస్తూ ఉంది అని చెప్తూ, ఇప్పటికైనా మించిపోయింది లేదండి. ఈ వరద కూడా ఉధృతం అవుతుంది. ఇప్పుడే గోదావరి బ్యారేజ్ దగ్గర ఆ నీటి మట్టాన్ని విడిచిపెట్టడంతో ఇది లోతట్టు ప్రాంతం కనుక, ఇది చివరికి బంగాళాఖాతానికి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం కనుక ఈ ప్రాంతం నుంచి ఈ వాటర్ అంతా డిశ్చార్జ్ అవుతుంది. ఈ డిశ్చార్జ్ అయ్యే ప్రదేశంలో ఎప్పుడైనా సముద్రం కనుక అది తన్ని పట్టుకుని ఉందంటే ఈ నీళ్లు సముద్రంలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అదే ఇప్పుడు ఉధృతంగా ధవళేశ్వరం దగ్గర నుంచి వరద వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఇంకా ఇంకా వరద ప్రమాదం పోలేదు. అంచేత అధికారులు దీనికి సంబంధించినటువంటి ఒక ఆలోచనతో ఉండాలని మనవి చేస్తూ, చాలా సందర్భాల్లో నేను తిరుగుతున్నటువంటి మూడు గ్రామాల్లో మత్స్యకారులు కూడా నాకు ఎదురయ్యారు. వాళ్ళందరూ అన్నారు, ఎప్పుడో మాకు రెండు వేల పద్నాలుగుకు ముందు ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై నాలుగు ఇరవై కేజీలు బియ్యం ఇచ్చేదండి.